Hi అండి, ఇది Herbalife nutrition afresh energy drink అండి. ఇది మనం రెగ్యులర్గా మార్నింగ్ లేచిన తర్వాత టీ కాఫీ తీసుకుంటాం కదా, దానికి బదులుగా దీన్ని తీసుకోవచ్చండి. దీన్ని ఉదయాన్నే తీసుకోవటం కారణంగా ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఇందులో ఇంత చిన్న స్పూన్ ఉంటుంది. ఈ చిన్న స్పూన్తో ఫుల్ ఆఫ్ స్పూన్ అండి, ఫుల్ ఆఫ్ స్పూన్ తీసుకుని హాట్ వాటర్, మనం ఎంత వేడైతే తాగగలుగుతామో అంత వేడితో హాట్ వాటర్ తీసుకోవాలి. తీసుకుని దీన్ని మార్నింగ్ మన రెగ్యులర్గా తాగే టీ కాఫీకి బదులుగా దీన్ని తీసుకోవటమే. దీన్ని ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి అంటే,
మనం ఉదయాన్నే తీసుకోవటం కారణంగా మన బాడీలో ఆల్రెడీ స్టోర్ అయి ఉన్నటువంటి ఫ్యాట్ బర్న్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇది ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీసుకుంటున్నాం కాబట్టి బాడీని లోపల నుంచి క్లీనింగ్ చేయటంలో బాగా సహాయపడుతుంది, అంటే డీటాక్స్ చేస్తుంది అన్నమాట. ఇది తీసుకున్న కొద్ది క్షణాల్లోనే మన శరీరం చాలా చురుకుగా తయారవుతుంది. ఆహారం తీసుకున్న తరువాత దీనిని తీసుకున్నట్లయితే మన శరీరంలో ఫ్యాట్ అబ్జార్ప్షన్ నుంచి ప్రివెంటివ్ కేర్గా మనకి ఇది సహాయం చేస్తుంది. అంటే మనం fatloss లేదా వెయిట్ లాస్ అవ్వడంలో ఇది మనకి ఎంతగానో సహాయపడుతుంది. బాడీని లోపల నుంచి శుభ్రం చేసుకోవడానికి ఎంతగానో సహాయపడుతుంది. మరి afresh ఎనర్జీ డ్రింక్ని మీరు కూడా మీ టీ లేదా కాఫీకి బదులుగా వాడాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేస్తే నేను మీకు పంపిస్తాను.